ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనమును మనము చదువుకుందాం. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువారు ఎంత శ్రేష్టమైనటువంటి వాగ్దానమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడో. ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే కృంగిపోయి నిరాశలో నిస్పృహలో ఉండిపోయారో, నలిగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారో వారందరికీ ప్రభువారు ఈ రోజున ఒక శ్రేష్టమైనటువంటి నిరీక్షణ కలిగించేటువంటి మాటను తెలియజేస్తూ ఉన్నా. ఎందుకు నీవు కృంగిపోతా ఉన్నావో? నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి కృంగిపోతూ ఉన్నావా? నీవు ఎదుర్కొనేటువంటి ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితిని బట్టి కృమిలిపోతూ కృంగిపోతూ ఉన్నావా? నీకున్నటువంటి అనారోగ్యమైనటువంటి సమస్యలను బట్టి ఇక ఈ రోగము నన్ను ఎన్నటికీ కూడా విడిచిపెట్టదో, నా బ్రతుకు కాలమంతా కూడా ఈ వ్యాధితో నేను బ్రతకవలసిందేనా అని నీ అనారోగ్యమును గురించి నువ్వు ఆలోచన చేస్తూ కృంగిపోతా ఉన్నావా? నీ కుటుంబంలో నీవెదుర్కొంటున్నటువంటి చిన్న చిన్న సమస్యలను బట్టి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నావా? నీ కుటుంబంలో శాంతి లేదు అని, సమాధానం లేదు అని కృంగిపోయినటువంటి పరిస్థితిలో బ్రతుకుతూ ఉన్నావా? అప్పుల బాధలను భరించలేక వడ్డీలు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉండిపోయి కృంగిపోతూ నిరాశలో ఉంటే ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, కృంగిపోయిన వాడు త్వరగా విడుదల పొందును అని. నీ కృంగుదల నుండి నీకు విడుదల కలుగుజేసి, విమోచన కలుగుజేసి నీకు ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించాలి అని, నీకు మంచి రోజులను ప్రభువు ఇవ్వాలి అని ప్రభువారు ఆశపడుతూ ఉన్న కృంగుదలలో ఉండి ఇక నేను చనిపోవటం మంచిది, నేను గోతిలోనికి వెళ్ళిపోతేనే ఈ కష్టాలన్నిటి నుండి నేను బయటపడగలను అని ఒకవేళ నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే, ఏదైనా ప్రమాదము చేసుకోవాలి అని సాతాను ఒకవేళ నీకు తలంపు కలిగిస్తూ ఉంటే ప్రభువారు ఈ రోజున నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు.
కృంగిపోయినటువంటి నీకు విడుదలను ఇచ్చేటువంటి దేవుడు ప్రభు కనుక తప్పనిసరిగా ఆయన నీకు విడుదల కలిగించేటువంటి దేవుడు. నువ్వు ఎలాంటి పరిస్థితులన్నిటిని కూడా ఎదుర్కొంటూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో బ్రతుకుతూ ఉంటే నీ కృంగుదలకు కారణమైనటువంటి ప్రతి విషయాన్ని ప్రభువారు దూరపరిచి నీ జీవితంలో మేలు జరిగించి నీకు విడుదల కలుగు చేసేటువంటి ప్రభువు మన ప్రభువు కనుక ఈ రోజున కృంగిపోయినటువంటి నిన్ను ప్రభువారు విడిపించి నీ జీవితంలో శాంతిని సమాధానమును ప్రభువారు అనుగ్రహించి నీకంటూ మంచి రోజులను ప్రభువు నీకు ఇచ్చి శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభు నింపుతాడు కనుక ఈ రోజున ప్రభువారు ఈ వాగ్దానమును మనందరి జీవితములలో స్థిరపరచునుగాక.